నంద్యాల పద్మావతి నగర్ శ్రీకృష్ణ మందిరం నందు ఈ నెల 16వ తేదీన ఆదివారం యాదవ కార్తీక వనభోజనాలు నంద్యాల యాదవ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుందని యాదవ సంఘం కమిటీ సభ్యులు కరపత్రాలు విడుదల చేశారు. అదేవిధంగా మహిళలకు ఆట పోటీలు, చిన్నారులకు సాంస్కృతిక కార్యక్రమాలు, పురుషులకు ఆట పోటీలు నిర్వహించడం జరుగుతుందని, కావున నంద్యాల మరియు చుట్టుపక్కల యాదవ బంధుమిత్రులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ శ్రీకృష్ణ భగవాన్ తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని నంద్యాల యాదవ సంఘం సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో నంద్యాల టీడీపీ మహిళా అధ్యక్షురాలు విజయగౌరి యాదవ్, పృథ్వీరాజ్ యాదవ్, బోధనం చంద్రశేఖర్ యాదవ్, రోటరీ స్కూల్ అధినేత సుబ్బయ్య యాదవ్, మహేష్ యాదవ్, శ్రీనివాస్ యాదవ్, ఓబ్లేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారము. ఈ నెల 16వ తారీఖున ఆదివారం యాదవ కార్తీక వనభోజనము మన శ్రీకృష్ణ మందిరం పద్మావతి నగర్లో ఏర్పాటు చేయడం అనేది. కావున నంద్యాల పట్టణ మరియు పరిసర ప్రాంతాల నుండి యాదవ సోదరులు సోదరీమణులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుచున్నాము. అదేవిధంగా ఆ రోజు ఉదయం 10 గంటల నుండి ఉసిరిక చెట్టుకు పూజా కార్యక్రమాలు మరియు కోటి దీపోత్సవం అద్భుతమైన కార్యక్రమం ఉంటుంది. మరియు పిల్లలకు, పెద్దలకు, మహిళలకు గేమ్స్ ఉన్నాయి. తదనంతరం స్వామివారిని దర్శించుకోవడం, మధ్యాహ్నం భోజన ఏర్పాట్లు చేయడమైనది. కావున పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసినదే కోరుచున్నాము. అలాగే నంద్యాలలో మా యాదవ పెద్దలు గోర్ల సత్యనారాయణ గారు అయితేనేమి, గొల్ల రాజా గారు అయితేనేమి, శివశంకర్ యాదవ్ గారు అయితేనేమి, అదేవిధంగా పీరయ్య యాదవ్ గారు, వివిధ పెద్ద మనుషులు అందరూ మా యువకులకు సహకరించి అందరూ అద్భుతంగా సహకరిస్తున్నారు. యూత్ను ముందు పెట్టి వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్లకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం యాదవ వనభోజన కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఓకే సార్, రెండు మాటలు.
హరే కృష్ణ. మాసాలన్నింటిలోకి పవిత్రమైన మాసము కార్తీక మాసము. ఈ కార్తీక మాసంలో ఇక్కడ యాదవ పెద్దలందరి సమక్షంలో యువకులు, యాదవ సోదరులందరూ కలిసి సమిష్టిగా పద్మావతి నగర్లో వెలిసిన శ్రీకృష్ణ దేవాలయం నందు యాదవ కార్తీక వనభోజన కార్యక్రమం నిర్వహించబోతున్నారు 16వ తారీఖు. ఈ వనభోజన కార్యక్రమానికి అందరూ భక్తాదులందరూ విరివిగా విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి. గత 10 రోజులుగా మా యాదవ సోదరులంతా కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చాలా చక్కగా కృషి చేస్తున్నారు. మహిళలందరికీ చాలా సంతోషకరంగా ఉండేటువంటి ఆటల పోటీలు కూడా నిర్వహించబోతున్నారు. శ్రీకృష్ణ పరమాత్మ టెంపుల్లో జరగబోయే ఈ యాదవ కార్తీక వనభోజనానికి అందరూ విచ్చేసి చక్కగా ఆటపాటల్లో పాల్గొని ఇచ్చే బహుమతులన్నీ తీసుకొని కార్తీక వనభోజనాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ మా యాదవ సోదరులందరి తరపున నంద్యాల ప్రజలందరికీ కార్తీక వనభోజన శుభాకాంక్షలు. మీడియా మిత్రులకు కూడా మా అభినందనలు, శుభాకాంక్షలు. జై యాదవ్, జై మాధవ్.
యాదవ బంధుమిత్రులకు నమస్కారం. పవిత్ర మాసం కార్తీక మాసం. ఈ మాసంలో యాదవ సహోదరులందరూ కలిసి వనభోజనం ఏర్పాటు చేసుకున్నారు. వనభోజన యొక్క ఇంపార్టెంట్ ఏంటంటే అందరూ సమూహంగా ఏర్పడి మానసిక ఉల్లాసం కొరకు, ఆత్మీయ బంధువులందరూ కలిసి ఒకరినొకరు మాట్లాడుకునే కొరకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. ఈరోజు టెక్నాలజీ కాలంలో అందరూ సెల్ ఫోన్ యుగం కాలంలో ఎవరి సెల్లు వాళ్ళ చేతిలో పట్టుకొని వాళ్ళు ఎవరి లోకంలో వాళ్ళు ఉంటున్నారు. కానీ అలాంటివి ఆట విడుపు కోసం ఈరోజు అలాంటి తొలగించడానికి ఒక కార్యక్రమం పెద్ద ఎత్తున మన యువకులు ఏర్పాటు చేశారు. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొని, ఆటపోటీలో పాల్గొని, ఒక స్పోర్టివ్గా అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మన యాదవ సోదరుల తరఫున మేము కూడా కోరుతున్నాం. కావున అందరూ పిల్ల పాపలతో అందరూ కూడా ఆదివారం పెట్టారు. అందరూ రండి, అందరూ ఉత్సాహంగా పాల్గొనండి. ఒకరోజు రిలాక్స్ కండి. ఆదివారం రిలాక్స్ అయిపోతే మీకు సంవత్సరం అంతా కూడా మళ్ళీ కార్తీక వనభోజనం వచ్చేంత వరకు ఎదురు చూస్తారు ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి. కాబట్టి అందరూ సమూహంగా ఏర్పడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై మాధవ్, జై జై యాదవ్. యాదవ్ సోదరి సోదరిమణులందరికీ విజ్ఞప్తి అనగా, రేపు 16వ తేదీన కార్తీక వనభోజన కార్యక్రమాన్ని మన యాదవ్ సోదరులందరూ కలిసికట్టుగా సమిష్టిగా కృషి చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారము. ఈ నెల 16వ తారీఖున యాదవ కార్తీక వనభోజనం మన నంద్యాలలో వెలిసిన శ్రీకృష్ణ మందిరం నందు యాదవ బంధుమిత్రులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు పిల్లలకైతేనేమి, పెద్దలకు, మహిళలకైతేనేమి అన్ని సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి. తర్వాత 1 గంటకు భోజనాలు కూడా ఏర్పాటు చేయమన్నది. దయచేసి నంద్యాల మరియు పట్టణ ప్రాంత ప్రజలు మరియు పల్లెటూరు ప్రజలు వచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. జై యాదవ్, జై మాధవ్.
Ramani multi speciality dental hospital.
పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.